చెవు లేకంగా రక్తం వచ్చేస్తుంది అనమాట, టిష్యూ నిండిపోతుంది, సడన్ గా వచ్చింది అనమాట.
లడ్డు తిను.
భోజనాలు అందులోకి పులావ్ అయితే అదిరిపోయింది అసలు టేస్ట్. ఈ చికెన్ బిర్యానీలో మటన్ కర్రీ వేసుకొని తింటే భలే ఉంది అసలు.
తింటే ఐదు వేలు ఇస్తాను.
ఇక్కడ ఐదు వేలే చేతిలో పెట్టండి తింటాను.
ఐదు వేలు.
పెళ్లి కొడుక్కి పది అడుగుల దూరంలో అద్దం పెట్టారనమాట, అందులో కరెక్ట్గా పెళ్లి కొడుకు కనిపించాలి.
ఎలా చూస్తుంటే ఒకసారి అలా టేస్ట్ చేయాలనిపిస్తుంది.
ఏమన్నా చిలకిస్తే కానీ లేకరా మీరు. ఈ బుడ్డి పాప చేతిలో డబ్బాతో పుల్లలు పెట్టారనమాట, అందరికీ పంచుకొచ్చేస్తుంది. గబగబా వీడియోని లైక్ చేసేస్తే మీకు నచ్చిన డైలాగులు కమెంట్ చేయండి, రిప్లై ఇచ్చేస్తాను. మా చెల్లి గోరింటకు ఎర్రగా పండం కాదు కానీ వచ్చిన వాళ్ళందరూ చూపిస్తుంది. ఏకంగా నగలు దిగేసుకుని మరి దిగిపోయాము ఫంక్షన్ హాల్లోని. ఇగో మన వాళ్ళందరూ పెళ్లి కొడుకుని రిసీవ్ చేసుకోవడానికి వెళ్దాం అంటున్నారు. ఇగో మండపంలోకి రాకముందే దిష్టి తీస్తున్నారు అనమాట. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, నీ దిష్టి, అన్ని దిష్టిలు పోవాలంట. మా వర్మనియ దగ్గరుండి కుడుకాలు లోపల పెట్టించి మరీ తీసుకొస్తున్నారు. అసలే మాలో ఊరని సెంటిమెంట్లు అనమాట. పెళ్లి కొడుక బొమ్మ అర్థం అవ్వట్లేదు, రెప్ప కూడా వేయట్లేదు మా తమ్ముడు. పెళ్లి కొడుకు ఎంట్రీ కోసం అందరం వెహికల్తో ఎదురు చూస్తాం అనమాట. చాలాసేపటి నుంచి ట్రావెల్ చేసి చేసి తలపాగా సైడ్ అయిపోయినట్టుంది, అడ్జస్ట్ చేస్తున్నారు. గో వరుసగా పెద్దనాళ్ళు చిన్నాళ్ళు అందరూ కూర్చున్నారనమాట. ఇప్పుడు కంత ఏర్పాటు చేస్తున్నారు. ఇలాగ పెద్దోళ్ళు అందరూ కూర్చోడానికి కింద పరుపులు వేశారు, అది ఫస్ట్ నుంచి వస్తున్న పద్ధతి. గో పెద్దోళ్ళందరూ కలిసి పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు. మన సామాన్లన్నీ లగేజీలు దించుతున్నారు అనమాట. ఇవన్నీ సర్దాలు ఇప్పుడు ఇక్కడ ఇంకా ఉన్నాయి చాలా బ్యాగులు. ఇందాకటి నుంచి మా ఆయన్ని ఎత్తుక్కుంటున్నాను, ఎక్కడా కనిపించట్లేదు అనమాట. పిల్లలు ఈయన ఎక్కడ పారిపోయారు. అసలే మన బుడ్డిదాని మెల్లో రూబీ నెక్లెస్ వేసాను అనమాట. మెయిన్ దాంతోనే నాకు పెద్ద టెన్షన్. అసలే ఎంత పెసరు ఉంటుంది, ఏ ఇరుకులో ఉన్నా కనిపించదు. పోనీ గట్టిగా పిలుద్దామంటే అందరూ విచిత్రంగా చూస్తారని భయం. ఇదిగోండి మన బాధ్యత మాత్రం ఫ్రూట్స్, ఆడపిల్లల బాధ్యత స్వీట్స్. అబ్బా రసగుల్లా నోరు ఊరిపోతుంది. ఎక్కడా ఇంత పెసర చీమ కూడా దొరకకుండా ప్యాక్ చేస్తారు. ఈ కొబ్బరికాయని జాగ్రత్త పట్టుకోమంటే ఏకంగా తాంబూలం పెట్టాడనమాట. పేరు ఎలాగుందో ఏటో. మా అమ్మగారు కాస్త చూస్తున్నాడు ఇంకెంతసేపు ఇలా కూర్చోాలని చెప్పి. ఇంకో మా నాన్నగారు వాళ్ళందరూ అటుపక్క కూర్చుంటే వాళ్ళకి ఎదురుగా ఆడపిల్ల వాళ్ళు అనమాట, పెద్దోళ్ళు. అసలు పెళ్ళంటే ఇద్దరే కాదు కదా, రెండు కుటుంబాల కలయిక. అందుకే ఈ కంత ఏర్పాట్లన్నీ. ఇగో కరెక్ట్గా సెట్ అయిపోయారు అందరూను. ఇగో నీ వెనక నుంచి చూడాలనుకుంటే పెళ్లి కొడుకుని అలా అద్దంలో చూడాలి. ఇగో కరెక్ట్గా ఈ అద్దం పెళ్లి కొడుకుకి పది అడుగుల దూరంలో పెట్టారు.
ఇగో ఇవన్నీ ట్రేస్తో ఒకటి తెస్తున్నారు అనమాట. బస్సులో మేము తెద్దాం అనుకుంటే అన్ని చల్ల చెదరైపోతే వచ్చేసరికి అని చెప్పి ఇంకా కార్లో తెచ్చమని చెప్పాము. ఇగో ఒక్కొక్కటి సర్దుతున్నారు ఈ కంతలో. ఇగో ఈ పిల్లలు నేను సర్దుతానంటే నేను సర్దుతానని ఏకంగా రిబ్బన్ ఊడిపారు. ఉత్తి ఈ ద్రాక్ష పళ్ళు అనుకున్నాను అనమాట. ఈ దానిమ్మ పళ్ళు ట్రే కూడా అలాగే అయిపోయింది. నెమ్మదిగా సెట్ చేయాలి అన్నిని. బస్సులోని గెంతుకొని రావడం కాదు కానీ ముఖం అంతా చెమటలు పట్టింది. ఇగో పైన మనకి గెస్ట్ రూమ్స్ ఇచ్చారనమాట. ఇది అయిపోగానే పైకి వెళ్ళి సెట్ చేసుకోవాలి. అందరిలో కల్లా ఈ అత్తయ్య గారి చీర భలే నచ్చింది నాకు, కలర్ కాంబినేషన్. పెళ్ళికొడుకుని నెమ్మదిగా నిద్రలో లేపి తీసుకొచ్చాం అనమాట. ఇంక అందుకే కళ్ళు అలాగున్నాయి. అసలే ఈ పెళ్లి ముహూర్తం కానీ దాటిపోయిందంటే మళ్ళీ సంవత్సరం వరకు ముహూర్తాలే లేవు. పెళ్లి కొడుకు కన్నా తోడు పెళ్లి కొడుకే బాగా యాక్టివ్ ఉన్నాడు. గో పెళ్లి కొడుక్కి అటుపక్క ఇటుపక్క పిల్ల బ్యాచ్ని కూర్చోబెట్టాం. మొత్తానికి ఎలాగోలాగా కంతలు అన్ని సర్దిసాం అనమాట వరుసగాన. అల్లదిగొండ అద్దం దగ్గర నుంచి పెళ్లి కొడుకు కూర్చునే వరకు ఎక్కడ ఖాళీ ఉంచలేదు.
సద్గుణ సంపన్న సకలైశ్వర్య సంపన్న శ్రీమాన్ మహామేరు సదృశ బలపరాక్రమ ధీరస్య
మా నాన్నగారి టెన్షన్ మా నాన్నగారిది, వాళ్ళ ఫ్రెండ్స్ కరెక్ట్ లొకేషన్కి వచ్చారా లేదా అని చెప్పి.
శ్రీ చింతలపాటి రాజవంశస్య ఆరావార సుధాకర మైతామణేన దీనబంధుజన కామధేనో బుధజన
ఇదిగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురువి మొత్తం పుట్టు పూర్వోత్తరాలు ఇంటి పేర్లతో సహా అన్ని చదువుతున్నారు పంతులు గారు.
రామాయణ భారత భాగవతాది పురాణ ఇతిహాస పఠన శ్రవణానంద
మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం కాబట్టి ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాల్సిందే. ఈ మధ్య వన్ మినిట్ శారీ లాగా వన్ మినిట్ పెళ్ళిళ్ళు చూస్తున్నాం కదా, అలాంటి పప్పులేవి ఇక్కడ ఉడకవు అనమాట. రెండు ఫ్యామిలీలు కొంచెం గట్టిగానే డిసైడ్ అయ్యారనమాట, లేట్ అయినా కానీ అన్ని పద్ధతిగానే జరగాలని చెప్పి. మా నాన్నగారికి ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి, కాకపోతే అస్సలు లిఫ్ట్ చేయకూడదు అనమాట, ఎందుకంటే అంతలో కూర్చున్నారు కాబట్టి. ఆ షర్ట్ జోబులో పెట్టుకోకూడదు ఫోన్ అంటే, వంద సార్లు ఆ జోబులోనే పెట్టుకుంటారు. కానీ ఇక్కడ నుంచి చెప్దామన్నా ఈ డప్పుల సౌండ్ ఆయన వినిపించదు. అల్లదిగో వర్మ గారు ఇప్పుడు కనిపించారు, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళిపోయారా అనుకున్నాను. మా అమ్మగారు అల్లుడు గారిని బలవంతంగా కూర్చోబెట్టినట్టున్నారు కంతలో. మామూలుగా అయితే ఆయనకి ఊరంత మొహమాటం. అసలు గొప్ప సందడి పెళ్ళంటే. పెద్దోళ్ళందరూ మొహమాట పడుతున్నారన్నమాట, మీరు కూర్చోండి అంటే మీరు కూర్చోండి అని. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మన పిల్లల టైంలో కూడా మనం ఇవన్నీ చేయాలంటే ఇప్పటి నుంచి అన్ని గమనించాలి. మన పెద్దోళ్ళందరూ కంతలోంచి లెగడానికి అవ్వదు కదా, ఇంక అందుకే నేను రిసీవ్ చేసుకుంటున్నాను అనమాట. నాన్నగారు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్, అందులోకి అంకుల్ అంటే చాలా ప్రాణం అనమాట మా నాన్నగారికి చిన్నప్పటి నుంచి. ఇంకా మొఖం చూడండి ఎలా వెలిగిపోతుందో. పంతులు గారు లగ్న పత్రికలు చదువుతున్నారన్నమాట క్లియర్గా, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన చుట్టాలందరికీ మరీ పూర్తి డీటెయిల్స్ తెలియదు కదా, సో అన్నీ క్లియర్గా చెప్తున్నారన్నమాట, పలానా పలానా వాళ్ళు ఇలాగ వివాహం జరుగుతుందని చెప్పి. ఇగో ఇవన్నీ పెళ్లి కూతురికి ఇవ్వాల్సిన వెండి సామాన్లు, పళ్ళు, పూలు, పలారాలు అన్నీ పెడతాం ఇంకా కంతలో. కానీ ఇందులో మాత్రం పెళ్లి కూతురుని కూర్చోబెట్టరు, ఓన్లీ పెళ్లి కొడుకునే కూర్చోబెడతారు. కానీ అర్థం ఎందుకు పెడతారు ఇప్పటికీ నాకు అర్థం అవదు, మీ ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి.
ఆహ్వానాన్ని మన్నించి సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి నూతన వధూవరుల ఆశీర్వదించి ప్రార్థన. భవదీయులు ఇట్లు చంద్రబాబు సత్యనారాయణ గారు రామకృష్ణ దంపతులు.
ఇల్లు బుట్టబొమ్మకు మాత్రం మంచి పని అప్పు చెప్పారు. అలా డబ్బాలోని ఫుల్గా నేపలేని పుల్లలు ఉన్నాయి. ఈ పుల్లలు లేకుండా పెళ్ళే జరగదేమో. బుడ్డిది బుట్టబొమ్మలా రెడీ అయ్యి చక్కగా అందరికి ఒక్కొక్కటి పంచుకొని వస్తుంది. అబ్బో జడగంటలు. ఈ ముందు కూర్చున్న వాళ్ళందరికీ పంచినట్టుంది, ఇప్పుడు వెనక్కి వెళ్తుంది. పిల్లలు మాత్రం ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే భలే ముద్దొస్తారు అసలు. మన పొట్టమ్మ మాత్రం ఎక్కడ అడ్రస్ లేదు, ఆటలో పడిపోయింది అనమాట. అసలే పని అంటే ఎంత భయమో నా కూతురు నాలాగా. లేకపోతే ఈ పాపకి తోడుగా పంపేదాన్ని చక్కగా పంచమని. పాపం ఒక్కదే ఇందాకటి నుంచి ఎంత కష్టపడుతుందో, కానీ భలే ముద్దుగా బాగా రెడీ అయింది.
ప్రీజన వస్త్రస్య ఈశ్వరాశీర్వాద అఖండ.
అదిగో ఇంకా అటుపక్క ఎవరికో పంచలేదట, పిలుస్తున్నారు. అదే డబ్బా కానీ మన ఈశాన్ గడి చేతిలో పడితే ఈ మండపంలో ఉన్నోళ్ళకే కాదు ఊరు ఊరంతా పంచుకొచ్చేస్తాడు. ఆ అద్దం పెసరు పెద్దది పెడితే మా అక్క చెల్లెలందరూ కూడా చూసుకునే వాళ్ళం. ఆ బాధ పడలేక పెట్టలేనట్టున్నారు. అసలు పెళ్ళి అంటేనే హడావిడి, హడావిడి అంటేనే పెళ్ళి, లేకపోతే కిక్కే ఉండదు అసలు. ఇగో మనోళ్ళు ఇంకా పిల్ల బ్యాచ్ ఎవరైనా ఉంటే వెనక్కి వచ్చి కూర్చోమంటున్నారు అనమాట.
జానక్యా కమలామలాంజలపుడేయా పద్మరాగాయతాః యస్తారాగమస్తకే చ విలసత్కంధ ప్రసూనాయత.
నేను మాత్రం చుట్టాలందరితో ముచ్చట్లు పడుతున్నాను. ఈ లిప్స్టిక్ అంతా నాకేసేలా ఉన్నాను. ఇంకా ఎల్కేజీ పిల్లలుగా అలవాట్లు మాత్రం పోనించుకోనని తిడతారు వర్మ గారు. ఇగో మన వాళ్ళందరికీ పెళ్లి కార్డు ఇస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు అనమాట. మన బుడ్డోడు లేకపోవడం ఇవన్నీ ఎలా సర్దినవి అలాగే నీట్గా ఉన్నాయి. మనోడు కానీ చేయి పడిందంటే కొన్ని ఐటమ్స్ ఈస్ట్కి కొన్ని ఐటమ్స్ వెస్ట్కి వెళ్ళిపోయేవి. ఈ బుడ్డిది మాత్రం జెట్ స్పీడ్లో పనిచేస్తుంది పుల్లలన్నీని. మొత్తం సగం హాల్లో ఉన్న వాళ్ళందరికీ అయిపోయినట్టున్నాయి, వీళ్ళే లాస్ట్.
నమో నమః శ్రీమన్మహాగణాధిపతి.
మా అన్నయ్యలు మాత్రం బిజీగా ఉన్నారనమాట, వీడియోలు తీసి రాలేని మా అక్కలందరికీ షేర్ చేస్తున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం ఎన్ని దగ్గరలు తిరిగామంటే ఫైనల్లీ దొరికాయి అనమాట ఫ్రెష్వి. గో తాంబూలాలు అన్ని సర్దిశారు నీట్గా. గో జ్యువెలరీ అంతా ఓ దగ్గర నీట్గా సర్దుతున్నారు. ఇదిగో మా అమ్మగారు అన్ని దగ్గరుండి హ్యాండ్ ఓవర్ చేస్తారన్నమాట పెళ్లి కూతురు పెట్టాల్సినవన్నీ. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ గంధం రాసి బొట్లు పెట్టడమే. మన ఈశాన్ గడు పెళ్లి టైంకి వచ్చేసరికి ఇలాంటి పద్ధతులు ఉంటాయో ఉండవో కానీ ఈయన అంటుంటారు మన పిల్లల టైంకి అసలు పెళ్ళిళ్ళు ఉంటాయో ఉండవో అనేసి. నాకు తెలిసి ఈయనైతే ఏ పెళ్లిలోనే కూర్చోలేదనమాట, ఇదే ఫస్ట్ టైం ఇలా కంతలో కూర్చోవడం. మొహం అయితే వెలిగిపోతుంది హండ్రెడ్ వాట్స్ బల్బు లాగా. ఇదిగో ఇప్పుడు మనవంతు మా నాన్నగారు బొట్లు పెడుతుంటే మా తమ్ముడు సైలెంట్గా పీటల మీద పడుకుపోతున్నాడు. హైలైట్ అసలు పెళ్ళంటే ఇలా ఉండాలి.
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కుంకుమ బొట్టు పెట్టడమే కాదు, ఈ చేతి మండలు ఉంటాయి కదా, వాటికి గంధం కూడా పుయ్యాలి. ఇంకా అందరి వంతు అయిపోయింది. నెక్స్ట్ పెళ్లి కొడుకు అనమాట. అందరికన్నా లాస్ట్ ఫుల్ పర్ఫ్యూమ్తో నింపేస్తున్నారు మావయ్య గారు అల్లుడు గారిని. కళ్ళు అయితే చింతనిప్పుల్లో అయిపోయాయి అనమాట. ఏదో డ్రాప్స్ ఉంటుందట, తెప్పించాలి. మా అమ్మగారు చూడండి చక్కగా ఫ్రెండ్స్తో చిల్ అవుతున్నారు. ఈ టైంలో పిలిస్తే గసిరేస్తారు అనమాట. అసలే మా చీరల బ్యాగ్ అది మా అమ్మగారికి అప్పచెప్పాను, ఎక్కడ పెట్టారో ఏటో. ఇగో మండపం అది రెడీ చేస్తున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చోడానికి. చక్కగా మధ్యలో వెంకటేశ్వర స్వామి నామం వచ్చి వీళ్ళిద్దరు డిసైడ్ అయిపోయారు అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చాలా రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి డిజైన్ ఇలా చేపించారు. మంచి లైట్ పీచ్ కలర్ లో పిచ్చెక్కించారు డిజైన్. మా పెద్దమ్మ ఎందుకు ఇలాగా అటు ఇటు ఎలకలా తిరుగుతున్నావు అని చెప్పి ఇగో చైర్ ఖాళీ గుంచారన్నమాట, వచ్చి కూర్చోమని. ఇందాక నుంచి పిలుస్తున్నారు, నాకు అసలే కూర్చుంటే ఓ దగ్గర కాలాడవు. ఇవన్నీ మంచి ఫ్రెష్ ఫ్లవర్స్ లో ఉన్నాయి. మామూలుగా ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తో కూడా చేస్తున్నారు అనమాట, యాస్టీస్ ఇదే డిజైన్ ఇమిటేషన్ లాగా. కానీ ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే మంచి ఫీల్ ఉంటది అనమాట. మండపంలోకి ఎంటర్ అవ్వగానే భలే అంటే భలే అనిపిస్తుంది. ఈ బొజ్జగాని పైన చూసి మట్టి విగ్రహం అనుకున్నాను, కానీ కోవతో తయారు చేశారట. భలే అంటే భలే ఉంది అసలు. ఈ వెండి సామాన్లోని చిన్న ఆవు బొమ్మ కనిపిస్తుంది కదా, దాని గురించి మనోడు ఎంత గోల పెట్టాడో. ఈ జ్యువెలరీ ఎంత పెళ్లి కూతురికి జాగ్రత్తగా అలంకరించాలి. నాకు అష్టలక్ష్మి వడ్డానం అయితే భలే నచ్చింది. పరమ గారు బావమరిదిని ఎక్కడా వదలట్లేదు అనమాట. కంత అయిపోయింది, నెమ్మది తీసుకెళ్ళిపోతున్నారు పైకి. ఇప్పుడు మేమందరం కలిసి పెళ్లి కూతురు ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట. అంతా హడావిడి హడావిడిగా ఉంది. మొత్తం అన్ని డోర్స్ లాక్ చేసి ఉన్నాయన్నమాట. పెళ్లి కూతురు ఎటు పక్క నుంచి వస్తుందా అని చూస్తున్నాము. అబ్బా మన బ్యాచ్ అందరూ వాళ్ళు అక్కడ చివరిన కబుర్లు ఆడుకుంటున్నారు.
Back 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 back.
వీళ్ళు భుజం మీద రుమాలు తీయకుండా నడుచుకుని వచ్చేస్తున్నారు తిన్నగా. పాపం మర్చిపోయినట్టున్నారు. పాపం మా అమ్మగారికి బాగా గొంతు పట్టింది అనమాట మా మీద అరిసి అరిసి. అసలు ఆ మొన్నటి వరకు హల్దీ అని సంగీతని రచ్చ రచ్చ చేసాం అనమాట. రిసెప్షన్కి తలపాగా అంత బాగోదు కదా, ఇంక అందుకే తీసిమంటున్నారు అనమాట, మళ్ళీ పెళ్ళికి పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇదిగో మా మరదల పిల్లల్ని తీసుకొచ్చేస్తున్నారు. అచ్చం చందమామలా తయారైంది. ఆ చెల్లిని చూడగానే ఈయన్ని పట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఇలా బంగారు బొమ్మ అంట తెగ పొగిడేస్తున్నారు అనమాట. మీ చెల్లి పార్టీ నా పార్టీ అంటే వాళ్ళ చెల్లి పార్టీ అంటున్నారు. మా అమ్మగారు ఆనందం.
ఓల కళ్ళే ఇలా గుండె గిల్లే ఎలా
వీళ్ళు ముగ్గురు సైలెంట్గా నన్ను సైడ్ చేస్తారు.
ఈ మబ్బుల్లో నేనే తేలేంతలా,
మా అమ్మగారిని కొంచెం ముందుకు వచ్చి నుంచోమంటే ఏకంగా పెళ్లి కూతురు వెనక్కి వెళ్ళిపోయారు. ఏదేమైనా ఈ ఫ్రేమ్ లో రెండు క్యారెక్టర్స్ మిస్ అవుతున్నట్టున్నాయి, సడన్ గా ప్రత్యక్షం అయిపోదాం.
రంగుల్లో ప్రాణమే తడిసేంతలా,
ఆరు నూరైనా నూరు ఆరైనా మన బుడ్డోళ్ళు మాత్రం కనిపించరు అనమాట. వాళ్ళని ఎత్తుక్కొని ఫోటో తీసుకొచ్చే లోపు ఇంకా అన్ని పెళ్లి కూడా అయిపోద్ది. మా ఆయన వాళ్ళ అత్తగారిని నవ్వమంటున్నారు. మా మమ్మీ టూత్ పేస్ట్ యాడ్లో హీరోయిన్లా నవ్వుతున్నారు. అల్లుడు గారు చెప్పడానికి అత్తగారిని నవ్వడానికి సరిపోయింది. అలాగా
మళ్ళీ మళ్ళీ రావే
ఈ లెహంగా కుర్చీలు సర్దుతున్నాం అనమాట. పెళ్లి కూతురికి కూర్చోడానికి కంఫర్టబుల్గా ఉండాలి కదా. ఈ పిల్ల తల ఎంత ఒత్తుకుందంటే ఏ హెయిర్ ఆయిల్ వాడుతుందో. ఈ బుడ్డి పిల్ల ఎవరో నా వీడియోలు నాకే చూపిస్తుంది, అక్క ఇది మీరేనా అని. అక్కను కాదమ్మా ఆంటీ నేను చెప్తున్నాను.
పూల జల్లు తేవే, ఆ
ఈ బుడ్డిది ఎవరో ర్యాగింగ్ చేయడానికి వచ్చినట్టుంది, సైలెంట్గా పంపించేస్తున్నారు.
మబ్బుల్లో నేనే తేలేంతలా.
గో మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఫ్రెండ్స్ వస్తే మరి ఏదో తెలియని జోషు. అసలే వరం గారు బెస్ట్ ఫ్రెండ్, ఇంక వీళ్ళిద్దరు కలిసారంటే మరి ఇంకా అసలు తట్టుకోలేము. యువక యువక మా అక్కొడికి ఫోన్ ఇచ్చాము, ఇంక ఈడు ఎవరినో ఒకరిని సైడ్ చేస్తాడు గ్యారంటీ ఫోటోలో. జింగిచక జింగిచకమని స్టెప్సే. ఇంకా ఇంక ఈ కాడి నుంచి ముచ్చట్లే ముచ్చట్లు. అలాగా పెళ్లి కూతురు అప్పుడే బాయ్ చెప్పేస్తుంది. ఈ మామగారికి నెమ్మదిగా ఫోటో తీయించేస్తే అరుణ్ గారికి మాత్రం మాతో పాటు అల్లరి అలవాటు చేస్తాము. అసలు ఇలాంటప్పుడు అల్లరి చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాం, మరో పది పదిహేను ఏళ్ళు పోతే ఇంకా అసలు ఓపికలే ఉండవు. మనోడు అమ్మో ఆకలేసేస్తుంది, కడుపులో ఎలకలు పరిగెట్టేస్తాయి అనుకుని వచ్చాడు. ఇగో ఈ ప్లేటు ఆడుకోసమనే తెచ్చానమాట, కాకపోతే ఆడు తినట్లేదు, కారం ఎక్కువ ఉందంట, అందుకే మనోడు పేరు చెప్పుకొని నేను తినేస్తున్నాను. బిర్యానీ మాత్రం చితగొట్టారు, ఆ మాత్రం మసాలా లేకపోతే మరి ఆ కిక్కే ఉండదు. ఇంకా మనోడ గులాబ్ జామ్ పెట్టినా కారం అంటాడు అనమాట, తినడానికి నాటకాలు ఇడికి. పెళ్లి భోజనాలు మాత్రం ప్రతి ఒక్కటి అద్దిరిపోయి అనమాట. ఇగో ఈ నాను చప్పగా ఉంటది కదా అని పెడుతున్నాను, ఏదో ఒకటి గబగబా పిసరా పొట్టలో పడేసామంటే అల్లరి చేయకుండా ఉంటాడు అనమాట. నెమ్మదిగా తింటున్నాడు, లేకపోతే నన్ను తినేస్తాడు. మరి పెళ్లి ఎంజాయ్ చేయలేము. మా తమ్ముడికి నిద్ర తేలిపోయినట్టుంది దెబ్బకి. చుట్టాలా మజాక, పెళ్లి హడావిడే వేరు అసలు. పెళ్లి కూతురు పేరు శృతి. మా మరదల పిల్ల నాలాగే అందరితో కలివిడిగా కలిసిపోద్ది. పాపం మా ఫోటోగ్రాఫర్స్ పడినంత కష్టాలు ఏ ఫోటోగ్రాఫర్ పడరేమో. వీళ్ళని స్టిల్ ఇవ్వండిరా అంటే ఎందుకు ఎవరు అంతకు ఎవరు, అందుకే మేము జాయిన్ అయ్యాము. వీళ్ళు ఏకంగా కీ ఇచ్చిన కుక్క పిల్లలు అరుస్తున్నారు ఒక్కొక్కరును. ఇల్లు ఇదిగో మా చెల్లి ఏకంగా జుట్టు పీకేసుకుంటుంది. పెళ్లి కూతుర్ని ఆట పట్టిద్దాం కాసేపు.
ఏడేడే వయ్యారి వరుడు,
అబ్బో చెప్పడానికి సిగ్గుపడుతుంది.
తేడే నీ తిమ్మిరొచ్చే ఘనుడు.
కనీసం మాట వరుసకైనా నోరప్పట్లేదు ఈ పిల్ల. పెళ్లి కూతురు పేరు చెప్పినంత వరకు మేము ఇలా బొంగరంలా తిరుగుతూనే ఉంటాం. ఇల్లు బుడ్డి పిల్లలు చూడండి ఎలాగవుతున్నారో, కొండపల్లి బొమ్మల్లాగా. కళ్ళు తిరగట్లేదు కదా.
కొంటే నవ్వే ఇలా చంపుతుంటే.
మన బుడంకాయలు మిస్ అయిపోయారు ఫోటోలో.
ఇలాగే బంతి మళ్ళీ తన్నే వరుడేనా అవునా?
బాబు బాబు తెండి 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 తెండి, అన్ని సార్లన్నీ లోపల తెస్తున్నారు.
లడ్డు కావాలా నాయన?
లడ్డూలు, లడ్డు కావాలి నాయనా, నీకు లడ్డు నాకు లడ్డు.
నీకు లడ్డు కావాలా? ఏ ఏ చూడండి అక్కడ పంచ
ఏ పంచదార చిలకలు, ఏ పంచదార చిలకలు. ఈ చిలకలు విజయనగరం గంట స్తంభం దగ్గర దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఏవేవి చిలకలు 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 చిలకలు, పంచదార చిలకలు పడిపోద్దాయి బొజ్జకు మీద. చిన్నప్పుడు ఈ పంచదార చిలకలు దొరకడమే లేట్ అనమాట. కొరుక్కొని తినేసి వాళ్ళం మొత్తం. అంత డిమాండ్ ఉండేది ఈ చిలకలకి, మామూలు చిలకలు కాదు ఇవి. నేనంటే ఇషాన్ వదిలేసింది తీసాను అనమాట. మన వాళ్ళు మాటలతోనే కడుపులు నింపేసుకుంటున్నారు. భోజనం పదంటారా అంటే కదలట్లేదు. మేమందరం నాన్ వెజ్ తినొచ్చు కానీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తినకూడదు, వీళ్ళకి టిఫిన్లు తెప్పించేద్దాం.
చిరుగాలికి పరిమళమే అది నన్నే కమ్మేస్తూ.
నా పెళ్లికి నేను ఎలాగుండేదాన్ని మా ఆయన గుర్తు చేస్తున్నారనమాట. చీపురు పళ్ళలాగా బక్కగా ఉండేదాన్ని, ఇప్పుడేమో పెద్ద డ్రమ్ములా తయారయ్యాను.
నా కంటి రెప్పలలో పునుకులకిగ కలవరం.
ఇగో మన సుత్తపోసిని సైలెంట్గా వచ్చి వీళ్ళ మధ్యలో సెటిల్ అయిపోయాడు. బస్సులోని సగం దారిలో ఫుల్ పడుకుని పోయాడు అనమాట. ఇంకందుకే ఇప్పుడు పడుకోబెట్టినా పడుకోడు. అసలే పెళ్ళో పెళ్ళో అని ఎగిరాడు అనమాట. పెళ్లి చూస్తాడో చూడడో నాకు డౌటే. మూత అన్నిసార్లు తుడుచుకుంటున్నాడంటే పెళ్లి టైం పడుకుని పోతాడు. ఐదు రూపాయలు సురిగాయలు కళ్ళు వేసుకొని. మా చెల్లి డిన్నర్ అయిపోయినట్టుంది, వాకింగ్ చేస్తుంది. మన ఇషాను బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మన ఇషాన్ గడి సాంప్రదాయం అయితే ఈ సుప్పిని. ఫోటోగ్రాఫర్ డీటెయిల్స్ అయితే వాళ్ళని అడిగి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరం అయితే మాత్రం చక్కగా కాంటాక్ట్ చేయండి. అసలు అవుట్పుట్ అయితే అదరగొట్టేస్తున్నాడు అనమాట. ఈ కన్నమ్మ తల ఎంత బాగుంటదంటే హెయిర్. సరదాగా హెయిర్ సీక్రెట్ కనుక్కొని మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. అసలే అందరూ కంప్యూటర్ వర్క్లు కదా, ముందుకి ఎకరం వేసి ఎగిరిపోతున్నాయి అనమాట ఒక్కొక్కరికి. ఈ హెయిర్ ట్రీట్మెంట్కి మా ఆయన ఎక్కడికో తీసుకెళ్తాను అంటున్నారు అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
తళుకు తార వెన్నెల పాలేరై పారంగా సంజె కన్ను మైకాలేనంట.
ఇదంతా మన బ్యాచే. అమ్మ బుడ్డమ్మ దొరికింది, ఆట అయిపోయినట్టుంది, సైలెంట్గా వచ్చింది.
ముద్దు గుమ్మ ఇక్కడ లేదండో చూడండోయ్
మా ముద్దుగుమ్మ ఇప్పుడే జస్ట్ వచ్చింది.
ముసలోళ్ళే చెప్పి వెళ్ళండో చెప్పి వెళ్ళండో.
బుడ్డుదంటే బుడ్డోడు ఉండడు, బుడ్డోడు అంటే బుడ్డుదుండదు.
లడ్డు తిను.
వద్దు నాకే లడ్డు వద్దు.
లడ్డు కావాలా నాయన? నీకు కావాలా నాయన? నీకు కావాలా? ఎవరు తింటే వాళ్ళకి ఒకేసారి తినాలి ఒక లడ్డు మొత్తం.
ఓకే, ఏమిస్తారు ఏమిస్తారు తింటే?
తింటే ఐదు వేలు ఇస్తాను.
ఇక్కడ ఐదు వేలే చేతిలో పెట్టండి తింటాను.
ఐదు వేలు
లడ్డు తింటే ఐదు వేలు ఇస్తారట ఒక లడ్డు.
కాదు, ఇది ఇలా తీసుకో ఒకేసారి.
ఒక లడ్డూకా?
అనే ట్రై చేస్తావా?
ఒక లడ్డు కాదు, ఒక లడ్డు ఒక లడ్డు ఒకేసారి తినాలి.
ఒక లడ్డు ఒకేసారి.
పవర్ కట్ అయిపోయింది, కరెంట్ పోయి వచ్చింది.
ముందు ఫైవ్ హండ్రెడ్ ఇస్తే తర్వాత తింటాం.
వీళ్ళు చూడండి ఎలా పడుకున్నారు. మా అక్కలు పెళ్లికి వచ్చినట్లేదు, రిలాక్స్ అవడానికి వచ్చినట్టున్నారు. పరమ్ గారు ఏదో బెట్టింగ్ వేస్తున్నారన్నమాట లడ్డూల మీద. కొంప తీసి అల్లా బెట్టింగ్లు అనుకున్నారు, అంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. పడుకోవడమే పని వీళ్ళకి.
ఇదైతే అంత ఇష్టం.
ఏ చిలక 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 పంచదార చిలక ఎంత ఉంచోండి ఏకంగానే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ ముక్కలు చేస్తే మూడు ఊర్లకు సరిపోద్ది. అదే గంట స్తంభంలో ఉంది. అది గంట స్తంభం కాదట, ఏదో చూడడానికి నాలుగంతస్తుల గుడిలా ఉంది. అప్పుడే దానికి ఎవరో చిన్న మొక్క పీక్సారు. మా వదిన గారు సీరియస్ గా సర్దేస్తున్నారు ఈ పలారాలన్నీ. ఇదిగో ఇక్కడ ఇంకా బోల్డ్ అండ్ వెరైటీలు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. నా మేనకోడలు నాకన్నా పొడిగైపోయారు. బుడిది పడుకుని పోతాను అంటుంది అనమాట. కాసేపు ఇలా బొంగరంలా తిప్పానంటే నిద్ర అంతా ఆవిరైపోద్ది. ఇల్లు డ్రెస్ ఇంత పెసరు గుచ్చుకుంటే అస్సలు అలర పెట్టేస్తారనమాట. ఇంకా అందుకే సాఫ్ట్ మెటీరియల్ తో కుట్టించాను. చికెన్ కర్రీ ఇది ఫ్యాబ్రిక్. మెల్లో నెక్లెస్ మాత్రం తీస్తాను అనమాట, ఎక్కడ పడితే అక్కడ పడుకుని పోద్దని. ఈ లెహంగా కొంచెం కొలతలు మిస్ మ్యాచ్ అవడం పొడుగైపోయింది అనమాట. హాల్ అంతా ఈడ్చుకొని తిరిగేసింది కష్టపడి. ఈ కలర్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పి ఇలా డిజైన్ చేయించాను. కానీ అవుట్ ఫిట్స్ సింపుల్ గా అదిరిపోయి ఇంకెంతసేపు అయినా సరే క్యారీ చేయగలుగుతాం అనమాట. ఇల్లు ఇన్ని వదిలితే ఆ పని ఈ పని అని ఇలాగంటే అలా పారిపోతున్నారు. ఇంక అందుకే అరెస్ట్ చేస్తున్నాను ఓ దగ్గర నుంచోమని. మా తమ్ముడు ఫేస్ కట్ మారిపోయింది. అసలు మామూలుగా అయితే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఫుల్గా ఏడిపించాలని ప్లాన్ చేసాం అనమాట. కానీ పెద్దోళ్ళు ఎవరు సహకరించలేదు. అసలే చిన్నపిల్లలు ఏమనకుండా వదిలేండారా అని.
ఇటు ఇటు ఏ అందరూ ఇటు చూడండి. కార్తీ.
ఎప్పుడు ఒకలాంటివి అయితే ఏం బాగుంటుందని చెప్పి ఈసారి డిఫరెంట్గా ప్లాన్ చేసాం అనమాట అవుట్ఫిట్స్. ఈ ఫేస్ది కాంపాక్ట్ పట్టుకుందాం అనుకుంటే ఈ పిల్లలు ఎవరో పట్టుకెళ్ళిపోయారు అనమాట. ఇంక అందుకే చిన్న చిన్న స్వెట్టింగ్ వస్తుంది. ఇదిగో లైట్గా పై పైన అత్తుతున్నాము మేకప్ పోకుండా. మేకప్ అయినా మరీ అంత ఎక్కువే వేసేలేదు కానీ చాలా న్యాచురల్గా వేసి వేయనట్టుగా వేసారు. అందులోకి తల మీద అక్షంతలు దగ్గర దగ్గర ఒక కేజీ ఎన్ని ఉంటాయన్నమాట. నెమ్మదిగా వెనకాల దులిపేస్తున్నాడు. నా మేనకోడళ్ళు ఇషాన్ గడికి మరదళ్ళు అవుతారు ఇద్దరును. వచ్చి నుంచి మన బుడ్డోడు వెనకాల తిరుగుతున్నాను అనమాట, బావ బావ అనుకుని ఆడు పారిపోతున్నాడు. ఇగో నేను పిలిస్తేనే వస్తాడనమాట నా కొడుకు. ఇగో పెళ్లి కొడుకు తర్వాత పెళ్లి కొడుకులా రెడీ అయ్యాడు తలపాగా పెట్టుకొని. ఈ పట్టు పంచి అయితే అదిరిపోయింది అసలు. మనోడికి దిష్టి తీసి వెళ్ళి ఇంటికి వెళ్ళిన వెంటనే మొత్తం పెళ్లి హడావిడంతా వీళ్ళదనమాట. వీడికి తోడు ఇంకో ఫ్రెండ్ ఇల్లు ఇదిగో వస్తున్నాడు. ఇంకా ఇద్దరు కలిసారంటే మరి అస్సలు పట్టుకోలేమన్నమాట. మనోడు అస్సలు తలపాగా తీయమన్నా తీయట్లేదు. మనోడికి లైట్ కలరు ఏడువే డౌట్ మీద వేసారనమాట. అసలే మొత్తం దొండ్రి దొండ్రి మురుగు చేస్తాడు. ఇంకా నయం ఈ టైం వరకు బాగానే ఉంచాడంటే గ్రేటే. మన పొట్టమ్మ డ్రెస్ మార్చింది. మనోడు మళ్ళీ ముక్కు మీద చెయ్యేస్తున్నాడు. ఈడు ముక్కు అలా తుడుచుకొని తుడుచుకొని సగం అరగొట్టేసుకుంటున్నాడు.
వీళ్ళు ముగ్గురు దొరక దొరక దొరికారన్నమాట. లాలీపాప్లు ఇస్తాము ఫోటో తీయించుకుంటారా అంటే వచ్చారు. వీళ్ళు చింతకాయ అయితే అసలు ఉండట్లేదు ఓ దగ్గర. మామూలుగా అయితే మీ అందరికీ విచిత్రంగా అనిపించవచ్చు, మామూలుగా పెళ్లి అయిపోయిన తర్వాత రిసెప్షన్ పెడతారు కదా, ఇక్కడ మాత్రం పెళ్లి అవ్వకముందే రిసెప్షన్ పెట్టారు అనమాట. ఎందుకంటే మనోళ్ళది తెల్లవారు ముహూర్తం పడింది, ఇంకా అందుకే వచ్చిన అందరూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇలా ఈవినింగ్ ప్లాన్ చేశారు.
రా రెండు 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 సార్లు పట్టుకుని వచ్చేయండి ఆడపిల్లలు, బుట్ట బొమ్మలు వచ్చేయండి అమ్మా.
పెద్దలు
కమాన్ కమాన్ కమాన్. ఏ చిన్న చిలక బాగుంది, ఏది చిన్న కొడు పుంజు, బా భలే ఉందని, ఏది హైలైట్ ఏది ఇది మాత్రం భలే ముద్దుగా ఉంది. టింగ్ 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 టింగ్. ఏమర్రా చిలకిస్తే కానీ లేకరా మీరు?
ఈ చిలక ఈ చిలకను పట్టుకుంది,
పంచదార చిలకను పట్టుకున్న పంచదార చిలకలు, మళ్ళీ పంచదార చిలకను పట్టుకున్న పంచదార చిలకలు.
ఇగో రిసెప్షన్ అంతా అయిపోయింది కదా, ఇంకా పెళ్లి కూతురు తరపులో వచ్చి పెళ్లి కూతురు తీసుకెళ్ళిపోతారు అనమాట. ఇంకా మన పెళ్లి కొడుకు మాత్రం మనం తీసుకెళ్ళిపోవాలి. మన బుడ్డోడు మాత్రం పులిహోర కలుపుతున్నాడు మావితోని అత్తని. అందరం కలిసి బ్యాంకాక్ వెళ్ళిపోదాం హాలిడేస్ అని చెప్పి అంటున్నాడు అనమాట. బ్యాంకాక్ లో మనోడు కోసం టీచర్స్ వెయిట్ చేస్తున్నారని తెలియదు. ఇంకా ఈ బుడ్డోడికి మనోడు ఎగిరెగిరి మరి కితకితలు పెట్టడానికి ట్రై చేస్తున్నాడు అనమాట, అందట్లేదు.
నాన్న ఇటు ఇటు.
బుడ్డోడు ఫోకస్ చూడండి, సైలెంట్ కిల్లర్, తలకు కండువా మాత్రం ఇప్పట్లేదు. వీళ్ళిద్దరూ తిన్నగా ఓ నిమిషం ఉండట్లేదు అనమాట. కింద దించితే ఇంక కొట్టేసుకుంటారని చెప్పి అస్సలు దించట్లేదు. టైం పది పదకొండు అవుతుంది, అయినా వీళ్ళకి నిద్ర రావట్లేదు. కింద దిగిపోవడానికి ప్రయత్నం.
అబ్బా ఇప్పుడే చెవులను తీసాను రెండును, రక్తం చూడండి ఎలా వస్తుందో.
ఏ చూడు మా
ఫుల్ ఆగండి, నా రక్తం ముఖ్యం మీకు. మొత్తం టిష్యూ అంతా రక్తమే. చెవులు ఇందాకలా లాగేసాడు అనమాట. ఇషాన్ని ఎత్తుకున్నాను కదా, ఈ రెండు చెవులు పట్టుకొని లాగేసాడు. ఇంకా అప్పటి నుంచి బ్లడ్ టిష్యూ టిష్యూలు అవుతుంది. దెబ్బకి ఎర్రగా అయిపోయి చెవులు.
చాలే, ఇవాళ ఉంటది రేపు పోద్ది దానికి.
ఈయనకి ఇంత అంత ఎటకారం కాదు.
ఇవాళ ఉంటది రేపు పోద్ది, దానికి అవసరం ఏంటంత.
ఇగో ఈవెంట్ అయిపోయింది, ఓ పని అయిపోయింది అనమాట. మొత్తం మండపం అంతా ఖాళీ చేస్తున్నారు. ఇగో ఇంకా ఎక్కడో అక్కడ జంప్ అయిపోతున్నాము. ఇంకో చిలక ఎక్కడో మిస్ అయిపోయింది అనుకుంటే ఇగో మా అన్ని చేతిలో ఉంది. ఈ చిలక ఇంటి వరకు సేఫ్ గా వెళ్తుందని అనుకోవట్లేదు, మధ్యలోనే అయిపోద్ది.
ఎలా చూస్తుంటే ఒకసారి అలా టేస్ట్ చేయాలనిపిస్తుంది.
అసలే ఇప్పుడు పంచదార మంచిది కాదు, బోన్స్ వీక్ అయిపోతాయి.
మా పిల్లోళ్ళు చూస్తే వాళ్ళకి తింటామనిపిస్తుంది.
ఇంకా భలే అంటే భలే సందడిగా జరిగింది అనమాట. మన బుడ్డోడు మాత్రం మళ్ళీ ఎక్కడికో పారిపోయాడు. మనోడు చెవులో పువ్వు పెట్టేసుకుంటున్నాడు సైలెంట్ గా.
ఏ ఇషాన్ ఇషాన్ డాన్స్ డాన్స్.
ఆ స్టెప్ వేయడానికి మాత్రం నచ్చడు, డెకరేషన్ పీకమంటే పీకేస్తాడు అనమాట. ఒక ఫ్లవర్ కి నాలుగు రూపాయలు లేకుండా చేస్తాడు. ఇంకా ఇంకా పండగే పండగ మనోడికి. ఇగో ఈ రెక్కలన్నీ పీకేసి మొత్తం అందరి మీద జల్లడానికి అనమాట. జాగ్రత్త సేవ్ చేస్తున్నాడు. అసలు ఈ బుడ్డి బుడంకాయలు చేస్తున్న పనులు చూస్తుంటే చిన్నప్పుడు మనం ఎన్ని చేసేవాళ్ళం. ఇంకా అక్షంతలన్నీ దులిపేస్తున్నాడు కష్టపడి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.